ఆలయాహారతిలో ఆఖరిచితి మంటలలో రెండిటిలో నిజానికి ఉన్నది ఒకటి యజ్ఞిగుణం ప్రేమాని పదాన ఉన్నది ఆరని యజ్ఞికణం దీపాన్ని చూపెడుతుందో తాపాన బలిపెడుతుందో అమృతము ఆలాహలము ఏమో ప్రేమ గుణం ఏ ఎలాగ మారును ప్రేమించే హృదయం ఆలయానహారతిలో ఆకరిచితి మంటలలో రెంటిటిలో నిజానికున్నది ఒకటే అగ్నిగుణం ఎండమావిలో ఎంత వెతికినా నీటి చెమ్మ దొరికేనా గుండె బావిలో ఉన్న ఆసతడి ఆవిరి అవుతున్నా ప్రపంచాన్ని మరిపించేలా మంత్రించే ఓ ప్రేమ ఎలా నిన్ను కనిపెట్టాలో ఇవ్వమ్మ నీ జాడ తెలియని ప్రాణం చేస్తుంది గగన ప్రయాణం ఎదర ఉంది నడిరే అన్నది సంధ్య సమయం క్షణాన ఎలాగ మారును ప్రేమించే హృదయం ఆలయానహారతిలో ఆకరిచితి మంటలలో రెండిటిలో నిజానికి ఒకటే అగ్నిగుణం సూర్యబింబమే అస్తమించనిద మేలుకోని కల కోసం కళ్ళు మూసుకుని కలవరించనే కంటి పాప పాపం ఆయుచ్చి పెంచిన బంధం మౌనంలో మసి అయినా చాటు స్వప్నం కోసం ఆలాపనాగేనా పొందేది ఏదేమైనా పోయింది తిరిగొచ్చేనా కంటి పాప నిదురించెను అడిగిందని నిద్రించను నయను యక్షణానయలాగా మారును ప్రేమించే హృదయం ఆలయాన హారతిలో ఆఖరిచితి మంటలలో రెండిటిలో నిజానికున్నది ఒకటే అగ్నిగుణం